అయితే మన ముధోల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు నారాయణరావు పటేల్ గారు ఇవాళ నిజామాబాద్లోని డి శ్రీనివాస్ గారి ఇంటికి వెళ్ళి వాళ్ళ పెద్ద కుమారుడు అయినటువంటి సంజయ్ గారితో పరామర్శించి, ఇక ఆడికెళ్ళి ఆఫీస్కి వెళ్ళి ఆడ ఏదైతే డి శ్రీనివాస్ గారి ఇంట్లో ఉన్నదో ఆ ఇంటికి వెళ్ళి ఆడ వాళ్ళ తమ్ముడితో పరామర్శించాలన్నమాట. ఇక అదే విధంగా అందుబాటులో లేనటువంటి మన ధర్మపురి అరవింద్ ఎంపీ గారితో కూడా అక్కడ ఫోన్లో పరామర్శించడం జరిగిందన్నమాట. గతంలో డి శ్రీనివాస్ గారు చేసినటువంటి పనుల గురించి, అదేవిధంగా తను చేసినటువంటి అభివృద్ధి గురించి వాళ్ళ తమ్మునితో అక్కడ ముచ్చటించి ఆ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించులు మన నారాయణరావు పటేల్ గారు. ఇక నారాయణరావు పటేల్ గారితో పాటు మన శంకర్ చంద్రయ్య గారు, ఓం ప్రకాష్ లడ్డా గారు, ఎంపీపీ చంద్రకాంత్ యాదవ్ గారు, మాజీ ఎంపీపీ గజారాం గారు, అదేవిధంగా మన రామచందర్ రెడ్డి గారు, అదేవిధంగా కుప్టివరిని సర్పంచ్ రమేష్ గారు, సుధీర్ గారు, సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా నరేందర్ గారు, బాసర్ రమేష్ గారు, జంగం రమేష్ గారు, గజానన్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.